haryana అసెంబ్లీకి కూడా ఎన్నికల నగారా మోగింది. haryana లో ఒకే విడతలో అక్టోబర్ ఒకటో తేదీన ఎన్నికలు నిర్వహించాలని ఈసీ నిర్ణయం తీసుకుంది. haryana లో ప్రస్తుతం బీజేపీ సర్కారు ఉంది. అయితే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఆశించినన్ని సీట్లు రాలేదు. దీంతో కనీసం అసెంబ్లీ ఎన్నికల్లోనైనా సత్తా చాటాలని బీజేపీ అధిష్టానం భావిస్తుంది. ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని క్లీన్ ఇమేజ్ పార్టీని గెలుపు తీరాలకు చేరుస్తుందని కమలనాథులు భావిస్తున్నారు. haryana ఎన్నికల నగారా మోగింది. తొంభై స్థానాలు ఉన్న ఈ అసెంబ్లీకి అక్టోబర్ ఒకటిన ఎన్నికలు జరగనున్నాయి. గత పదేళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ హ్యాట్రిక్ సాధించి మరోసారి అధికారం చేపట్టాలని భావిస్తున్నది. ప్రభుత్వంపై వ్యతిరేకతను, హామీల వర్షాన్ని కురిపించి అధికారానికి రావాలని కాంగ్రెస్ ఆశిస్తున్నది. అయితే haryana అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్య కనిపిస్తున్నది. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలోని పది స్థానాల్లో ఈ రెండు పార్టీలు చెరో ఐదు స్థానాలు గెలుచుకున్నాయి. haryana అసెంబ్లీ ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి సవాల్గా మారాయి. కిందటిసారి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో haryana అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో ఏ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంతటి మెజారిటీ రాలేదు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నలభై గెలుచుకుంది. దుష్యంత్ చౌతాలా నాయకత్వంలోని జన్నాయక్ జనతా పార్టీకి పది సీట్లు లభించాయి. దీంతో భారతీయ జనతా పార్టీ, జన్నాయక్ జనతా పార్టీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేశాయి. మనోహర్ లాల్ ఖట్టర్ తొలిసారి haryana ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అయితే బీజేపీ, జేజేపీ మధ్య విభేదాలు తలెత్తాయి. చాలా కాలం ఈ విభేదాలు నడిచాయి. అయితే చివరకు ఏడాది మార్చి నెలలో సంకీర్ణ ప్రభుత్వం పడిపోయింది. మనోహర్ లాల్ ఖట్టర్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. haryana లో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్న విషయాన్ని బీజేపీ అధిష్టానం గుర్తించింది. రైతుల ఆందోళన, అగ్నివీర్ పథకం, నిరుద్యోగం వంటి అంశాలతో పాటు పదేళ్ల పాలనపై సహజంగా ఉండే ప్రజా వ్యతిరేకత బీజేపీకి మైనస్గా మారాయి. ప్రభుత్వంపై వ్యతిరేకతను తగ్గించేందుకు తొమ్మిదిన్నరేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న మనోహర్ లాల్ ఖట్టర్ను తప్పించి నాయబ్ సింగ్ సైనిని ముఖ్యమంత్రిని చేసింది. అగ్నివీరులకు పలు ఉద్యోగ నియామకాల్లో ప్రాధాన్యం కల్పించింది. కొత్తగా పది పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించి రైతుల ఆగ్రహాన్ని చల్లార్చే ప్రయత్నం చేసింది.
కాగా ప్రజలను ఆకర్షించడమే పనిగా వరాలు ప్రకటించి కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో సక్సెస్ అయిన ఫార్ములానే హర్యానాలోనూ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వృద్ధులకు నెలకు ఆరు వేల పింఛను, మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీలు ఇచ్చింది. బీజేపీ ప్రభుత్వంపై వ్యతిరేకత కలిసొస్తుందని ఆశిస్తున్నది. ఇక ఆమ్ ఆద్మీ కూడా ఉచిత విద్య, వైద్యం, విద్యుత్ వంటి జనాకర్షక హామీలు భారీగానే ఇచ్చింది. ఆప్, బీజేపీ, ఐఎన్ఎల్డీ, కాంగ్రెస్ ఓట్లకు గండికొట్టే సూచనలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో త్రిముఖ పోటీ జరిగే అవకాశాలున్నాయి. దాదాపుగా అన్ని సీట్లలో బీజేపీ, కాంగ్రెస్, జేజేపీ మధ్య తీవ్ర పోటీ ఉండే అవకాశాలున్నాయి. కాగా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా బరిలోకి దిగే అవకాశాలున్నాయి. కాగా haryana ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైనికి ఉన్న క్లీన్ ఇమేజ్ పైనే బీజేపీ ప్రధానంగా ఆధారపడుతోంది. అంతేకాదు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండటం కూడా haryana బీజేపీకి ప్లస్ పాయింట్గా మారింది. డబుల్ ఇంజిన్ నినాదంతో దూసుకుపోవాలని బీజేపీ భావిస్తోంది.
Schedule of Haryana. Haryana would be in the last phase, exactly coinciding with uh, the third phase of J and K, nomination being on fifth of September, last date of making nomination on twelfth of September, date of poll first October, and date of counting coinciding with J and K on fourth of October, everything to be over on sixth of October.
హర్యానాలో మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అక్టోబర్ ఒకటో తేదీన ఒకే విడతలో ఎన్నికలు నిర్వహిస్తారు. అక్టోబర్ నాలుగో తేదీన కౌంటింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలు విడుదల చేస్తారు. హర్యానాలో మొత్తం ఓటర్ల సంఖ్య రెండు కోట్ల పైనే. వీరిలో మగవాళ్లు కోటి అరవై లక్షల మంది కాగా మహిళలు తొంభై ఐదు లక్షల మంది. ఏమైనా haryana ఎన్నికలు బీజేపీకి ప్రతిష్టాత్మకంగా మారాయి.